జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందము. భూమిని, ఆకాశాన్ని, సమస్తాన్ని కలగజేసిన క్రీస్తు బోధ విందము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త నాలుగో అధ్యాయము ఐదో వచనము, ఆరో వచనము, ఏడో వచనం చదవండి. భూలోకంలో బతుకున్న పురుషులందరూ చదవండి. భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ చదవండి. భూలోకంలో బతుకున్న నాతోటి జత పని వారు, సేవకులు చదవండి, సువార్తికులు చదవండి, సమస్త నాయకులు చదవండి, సంఘ పెద్దలు చదవండి. లూకా సువార్త నాలుగో అధ్యాయం ఐదవ వచనము, ఆరో వచనము, ఏడవ వచనము స్పష్టంగా చదవండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు, సర్వశక్తి గల దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట సాధారణ మానవ శరీరము ధరించుకొని మనిషి కుమారుడిగా ప్రభు అయిన క్రీస్తు భూలోకానికి దిగవచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకానికి దిగవస్తే సాతాను, అపవాదైన సాతాను యేసు ప్రభు దగ్గరకు వచ్చి శోధించినది. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏం శోధించినదంటే, ఈ భూలోక రాజ్యం, భూలోక రాజ్యము, పట్టణములు చూడని ఇవన్నీ కూడా నాకు అధికారం ఇవ్వబడింది. భూమి మొత్తం అధికారం నాకు ఇవ్వబడింది. భూమి అధికారం నాది. ఈ భూ ప్రపంచమంతా కూడా నా స్వాధీనములో ఉన్నది. కనుక యేసుక్రీస్తు ప్రభుని ఈ పట్టణాన్ని చూపించింది. పరలోకమును అందున్న దేవుడైన యేసు ప్రభు అని తెలుసుకొని కూడా ఏం చెప్తుంది? ఈ లోక ఆశలు చూపిస్తుంది. ఈ లోకంలో బంగ్లాలు, కార్లను, బైకులను, బట్టలు, తిండి, ఆస్తులను, పాస్తులను అన్నిటిని కూడా యేసుక్రీస్తు దేవునికి చూపిస్తుంది సైతాను, సైతాను అపవాది. లూకా సువార్త నాలుగో అధ్యాయము ఐదవ వచనం నుంచి ఆరో వచనం, ఏడో వచనం చదవండి. భూలోక రాజ్యం అంతా కూడా నాకు అధికారం ఇవ్వబడింది, నువ్వు చూడు ఒకసారి, ఇవన్నీ కూడా నీకు ఇచ్చేదను, నువ్వు నాకు నమస్కారం చేస్తే, నువ్వు నాకు నమస్కారం చేస్తే నేను ఈ భూలోకము అంతటి కూడా నేను నీకు ఇచ్చేదను. ఇదంతా నాకు అధికారం ఇవ్వబడింది, నేను భూమికి అధికారిని, రాజుని అని సైతాను చెప్తుంది. దేవుని వాక్యం కూడా చెప్తుంది. సాతాను భూలోకం, భూమి అంతా కూడా సాతాను సింహాసనం, సృష్టికర్తన దేవుని సింహాసనం ఆకాశం. కనుక బైబిల్ సెలవిస్తుంది. మొత్తం చూపించిందండి. ఈ పట్టణాన్ని చూపించింది. కలర్ కలరు బంగ్లాలు, కలర్ కలర్లు చెట్లు, బంగారు, ఎండి బంగ్లాలు, ఆస్తులు, పశువులు, జంతువులు, రకరకాలైన మాంసాహారాలు, స్వీట్ల ఆహారాలు, రకమైన భోజనాలు చూపించింది. ప్రభునేసుక్రీస్తు సాతానా పో అన్నాడు.
సాతానా పో అని, వెళ్ళిపో అని యేసుక్రీస్తు ప్రభు వారు సాతాను గద్దించి, సాతాను బెదిరించి, సాతాను వెలగొట్టిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. అది చూపించిన వాటిని ఆశించాల. సర్వశక్తి గల దేవుడు కనుక ఆశించాలి. యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న నీవు నేను కూడా సాతాను యేసు ప్రభు సర్వశక్తి గల సృష్టికర్తన దేవునికే లోకాన్ని చూపించింది, లోకాశలు చూపించింది. మరి నువ్వు నేనెంత, నీ బతికెంత, నా బతికెంత, నీకు నాకు చూపేదా లోకంలో? బంగ్లాలు చూపిస్తుంది, కారులను చూపిస్తుంది, పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద బైకులు, పట్టు చీరలు, సూటు బూటు, రకరకాలైన వస్తువులను చూపిస్తుంది. చూడి నీవు చూడి తీసుకో, నీ కొరకే నీ కొరకే. మనుషులు పడిపోతున్నారు. యేసు ప్రభు దేవుని నమ్ముకొని, యేసు ప్రభు దేవుని నమ్ముకొని యేసు ప్రభు నామములో బాప్తిసం పొంది కూడా విశ్వాసులు పడిపోతున్నారు, సేవకులు పడిపోతున్నారు, సంఘ పెద్దలు పడిపోతున్నారు, సంస్థ నాయకులు పడిపోతున్నారు, లోకంలో పడిపోయి చెడిపోతున్నారు. కేపాల్ సార్ని చూడాలా, దేవుడు ఆకాశానికి ఎత్తాడని కేపాల్ సేవకుడైన కేపాల్ సార్ని సృష్టికర్త దేవుడు ఆకాశానికి ఎత్తాడు, ప్రపంచంలో గొప్ప సేవకుడికి ఎత్తాడు. కానీ ఆయన పడిపోయాడు, పడిపోయాడు. సాతాను కూడా ఆకాశం నుండి పడిపోయింది, ఆకాశం నుండి భూమి మీద పడిపోయింది. కనుక అందరిని పడగొట్టడానికి ప్లాన్ చేస్తుంది సైతాను. అందరిని పడగొట్టి పడగొట్టి పాతాళములో పడగొట్టాలా, నరకంలో పడగొట్టాలా, అగ్నిగుండంలో పడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది సైతాను. సైతాను కానీ మనుషులు సైతాను ఆశలకే పడిపోతున్నారు, సైతాను కోరికలకే పడిపోతున్నారు, సైతాను యొక్క మోజుకే చూసి చెడిపోతున్నారు, పడిపోతున్నారు స్త్రీ పురుషులందరికీ కూడా. ఆనాడు అనాది కాలంలో ఆది మానవులకి పండును చూపించింది సైతాను. అవ్వ ఆదాముకి పండును చూపించింది. దేవుడు పండు తినవద్దు అన్నాడు. సాతాను మీరు చూడండి, రమ్యంగా ఉందట చూస్తే, మధురంగా ఉందంట పండు చూస్తే, పండును చూడండి మీరైతే చూడండి అని సైతాను ఆది మానవులకి అవ్వ ఆదాముకు పండును చూపించిన సైతాను ఇప్పుడు భూమి మీద ఉన్న మనుషులందరికీ కూడా పట్టు వస్త్రాలను చూపిస్తుంది, బంగారు నగలు చూపిస్తుంది, ఎండి నగలు చూపిస్తుంది, కారులు చూపిస్తుంది, బంగ్లాలు చూపిస్తుంది, ఆస్తులను చూపిస్తుంది, డబ్బు కలర్ కలర్ డబ్బు డబ్బు డబ్బును చూపిస్తుంది, ఐదు వందల కాగితాలను చూపిస్తుంది, రెండు వందల కాగితాలను చూపిస్తుంది, వంద రూపాయల కాగితాలను చూపించి మనుషులను పడగొడుతుంది, సడగొడుతుంది సైతాను. మనుషులు గ్రహించలేకపోతున్నారు, గమనించలేకపోతున్నారు. ఐదు వందలకు పడిపోతున్నారు, రెండు వందలకు పడిపోతున్నారు, వంద రూపాయలకు పడిపోయి చెడిపోయి చెట్ల పాలుతున్నారండి చాలా మంది భూమి మీద స్త్రీలు కానీ పురుషులు కానీ. ఎవరు విశ్వాసులే, ఎవరు క్రైస్తవులే, ఎవరు ప్రార్థన పరులే, ఎవరు భక్తి పరులే. చాలా మంది సేవకులు కూడా, చాలా మంది సేవకులు వంద రూపాయలకు పడిపోతున్నారు, తిండికి పడిపోతున్నారు, రుచికరమైన భోజనాలకు పడిపోతున్నారు, చాలా మటుకు చెడిపోతున్నారు. ప్రభునేసుక్రీస్తుకు చూపించిందండి, లోకాన్ని చూపించింది, లోకాశలు చూపించింది, లోక పట్టణాన్ని చూపించింది, భూమంతటి భూలోకాన్ని యేసు ప్రభు దేవునికే చూపించింది. యేసు ప్రభు ఎవరు? భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసి సృష్టించి పుట్టించిన సర్వశక్తి గల దేవుడు యేసు ప్రభు. ఆయనకే ఆశలు చూపించిందండి సైతాను. నువ్వెంత నేనెంత, నీ బతికెంత నా బతికెంత చెప్పండి. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తుని చూడాలి. యేసు ప్రభు పరలోక రాజ్యాన్ని చూడాలి నువ్వు నేను. నిత్య రాజ్యాన్ని చూడాలి నీవు నేను. దేవుని రాజ్యాన్ని చూడాలి నీవు నేను. యేసుక్రీస్తు దేవుని వైపు చూడాలి, యేసు ప్రభు వైపు. సముద్రం మీద యేసు ప్రభు దేవుడు నడుచుకుంటూ వచ్చాడు. సముద్ర నీళ్ళ మీద యేసు ప్రభు దేవుడు నడుస్తూ వస్తుంటే పేతురు యేసు ప్రభు వైపు చూస్తూ ఉన్నంతసేపులో నీళ్ళ మీద నడిచాడు పేతురు. యేసు ప్రభు శిష్యుడైన పేతురు యేసు ప్రభు వైపు చూసుకుంటూ నీళ్ళ మీద చక్కగా నడుచుకుంటూ పోయాడు పేతురు. యేసు ప్రభు వైపు చూసుకుంటూ నీళ్ళ మీద నడిచాడు పేతురు. ఎప్పుడైతే అలల సౌండ్ చూసి సముద్రం వైపు యేసు ప్రభు వైపు చూడకుండా తల తిప్పెనో, అలల వైపు తిప్పెనో, లోకం వైపు తిప్పెనో, సముద్రం వైపు తిప్పెనో, మెల్లగా మునిగిపోవడం జరిగింది పేతురు. మునిగిపోతుడు యేసు ప్రభు వారు అల్ప విశ్వాసి అని చేయబట్టుకొని మళ్ళీ లేపి సముద్రం మీద నడిపించాడు. దేవునికి మహిమ కలుగును. యేసు ప్రభు వైపు చూస్తే నువ్వు బంగారు వైపు చూడవు. యేసు ప్రభు వైపు చూస్తే నువ్వు ఎండి వైపు చూడవు. యేసు ప్రభు వైపు చూస్తే నువ్వు తిండి వైపు చూడవు. యేసు ప్రభు వైపు చూస్తే కార్ల వైపు చూడవు, బంగారు వైపు, బట్టల వైపు, ఆస్తి వైపు చూడనే చూడవు. భూలోకంలో ఏ వస్తువు కూడా నువ్వు అసహించుకుంటూ వచ్చి అపోస్తుడైన పౌలు గారు అన్నాడు, ఈ లోకంలో సర్వ సంపాదనే పెంటతో సమానం అన్నాడు అపోస్తుడైన పౌలు గారు. పెంటని పెంటను చూసినట్టు చూసాడు అపోస్తుడైన. పెంట అంటే తెలుసా? లెట్రిన్ కూర్చునేది. పెంట అంటే లెట్రిన్ కూర్చునే దాన్ని ఛీ ఛీ అంటారు మనుషులు ఎడనగా కనిపిస్తే. అలాగనే ప్రభు అయిన యేసుక్రీస్తు సేవకుడైన అపోస్తుడైన పౌలు గారు ఏమన్నాడంటే, లోకంలో డబ్బులు తీసుకొని ఛీ, బట్టలు చేసి ఇచ్చి, కారులు చేసి ఇచ్చి, బంగారు చూసి ఇచ్చి, అన్నిటిని ఛీ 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 ఏమన్నాడు? పెంటతో సమానం ఈ ప్రపంచం. ఆస్తి పాస్తులు, కార్లు, బంగళలు పెంటతో సమానంగా ఎంచుకుంటావు సావుకుడా, నా తట్టి జత పనివాడా. అపోస్తుడైన పౌలు గారు క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారంగా నీవు నేను నన్ను పోలి నడుచుకోమన్నాడు అపోస్తుడైన పౌలు గారు. ఏమన్నా ఆలోచన ఉంది? ఆయన ఎలాగ జీవించాడు, అపోస్తుడైన పౌలు ఎలాగ బ్రతికాడండి? పెంటతో సమానంగా ఎంచుకున్నాడు ఈ లోకములో ఆస్తుపాస్తులని, డబ్బుని, కార్లని. ఈ లోకంలో సావుకుడు, ఒక్క సావుకుడు అపోస్తుడైన సేవకుడు లెక్క, అపోస్తుడైన సేవకుని లెక్క చీ అంటలేడండి. డబ్బును చూసి ఇచ్చి, బంగారు చూసి ఇచ్చి, కారును చూసి ఇచ్చి, బంగి బైకులను చూసి ఇచ్చి, ఇండ్లను చూసి ఇచ్చి, చీ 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 బాలేవు చీ అనాలి. నన్ను చాలా మంది ఇల్లు చూస్తారు అందరికి పోతారు, బైక్ చూస్తారు అందరికి పోతారు, కారు చూస్తారు, నాకేమీ ఇష్టం ఉండదండి. నా మనస్సు మాత్రం అది మారు మనసు పొందిన మనస్సు ఏంటంటే లోకంలో వస్తువులను చూడదు, లోకంలో ఆశ డబ్బును చూడదు, బంగారు చూడదు. ఎవరు? మారు మనసు పొందిన మనస్సు నీకుందా?
మారు మనసు పొందిన వ్యక్తి తిండిని చూడరు. ఏదో దే బతకాలి కాబట్టి ఏదో ఒకటి తింటాడు. దిగంబరంగా ఉండకూడదు, ఏవో బట్టలు వేసుకుంటాడు. కాసుల బట్టలు, ఆ బట్టలు, ఈ షాపు ఆ షాపు తిరగడు, పది షాపులు, ఈ చెప్పులు వేసుకొని ఆ బూట్లు వేసుకొని ఒరే ఏం తిరుగుతారు మనిషి, ఈ బెల్ట్ అని ఆ టెక్ అని ఈ టెక్ అని. ఎవరు సౌకులే. భూమి మీద ఈరోజు బతుకున్న సౌకులు దళిద్రులు అయిపోతున్నారండి. లోకాశను చూసి లోకస్తుల వల్ల బతుకుతున్నారు, అవిశ్వాసుల వల్ల బతుకుతున్నారు, అన్యుల వల్ల బతుకుతున్నారు. ఎవరు? దౌర్భాగ్యులైన పాస్టర్లు పాస్టర్లు. కనుక దేవుని వాక్యము చూడండి, లూకాసువార్త నాలుగో అధ్యాయము ఐదో వచనము, ఆరో వచనము, ఏడో వచనము నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. మారు మనస్సు పొంది లోకాశ విడిచిపెట్టండి, లోక కోరికలు విడిచిపెట్టండి, ధనం మీద ఆస్తి మీద మోజు విడిచిపెట్టండి. సేవకులారా, విశ్వాసులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, సంఘ పెద్దలారా, సమస్త నాయకులారా, అన్నిటిని విడిచిపెట్టండి. అక్రమంగా సంపాదిస్తాను, దేవుడు దీవించాడు, దేవుడు ఆశీర్వదించాడు అని చెప్తారు. ఎవరు? బుద్ధి లేని సేవకులు. కనుక నాకైతే మాత్రము నేను మారు మనసు పొందినప్పుడు చాలా బట్టల మీద ఆశ ఉండే నాకు కూడా. నేను మారు మనసు పొందినప్పుడు తిండి మీద ఆశ ఉండే. మారు మనసు పొందినప్పుడు నాకు సైకిల్ మీద, రేడియో మీద, గరియాడి మీద ఆశ ఉండే. ఇప్పుడు లేదండి, దేని మీద ఆశ లేదు. ఎప్పుడు నేను మారు మనసు పొంది ప్రభుయేసు క్రీస్తు నామములో బాప్తిసం పొందిన కాబట్టి ఈ లోకం అంటే పెంటతో సమానంగా చూస్తాను. నేను కూడా అపోస్తుడైన పౌలే చీ అనిపిస్తుంది. డబ్బును చూసినా, బంగారు చూసినా, తిండిని చూసినా, కార్లను చూసినా, బైకులను చూసినా, ఇళ్ళను చూసినా మురిసిపోతున్నారంటే నాతోటి పాస్టర్లు. ఎవరు? మారు మనసు లేని పాస్టర్లు, మార్పు లేని పాస్టర్లు, జ్ఞానం లేని పాస్టర్లు, బుద్ధి లేని పాస్టర్లు. లోకం అనేది కాదు, పరలోకం మనది, నిత్య జీవం మనది, దేవుని రాజ్యం మనది. ఈ లోకము మనది కాదు, ఈ ప్రపంచం అనేది కాదు. ఎవరిది? మారు మనసు పొందిన వాళ్ళది ఈ ప్రపంచము కాదు కాదు, అది సైతానుది. సైతాను రాజు లోకానికి, భూమికి సైతాను రాజు. సైతాను చూపించింది యేసుక్రీస్తు ప్రభుకి. లూకా సువార్త నాలుగో అధ్యాయము ఐదో వచనము, ఆరో వచనం, ఏడో వచనం చదవండి. ప్రభుయేసుక్రీస్తు దేవుడు సర్వశక్తి గల దేవుని తీసుకెళ్లి లోకాన్ని చూపించింది, ప్రపంచాన్ని చూపించి, నువ్వు ఒక్కసారి నాకు నమస్కారం చేయి, ఇదంతా నీకు ఇస్తా, నీకంత ఇస్తా ఇస్తా, డబ్బిస్తా, బంగారిస్తా, బంగ్లిస్తా, కార్లు ఇస్తా, ఇండ్లు ఇస్తా, బట్టలు ఇస్తా, సూటు బూటిస్తా అని యేసు ప్రభుకు చూపిస్తే యేసు ప్రభు దేవుడు ఏమన్నాడు? సాతానా పో, సాతానా పో, సాతానా ఎలుపో అని గద్దించాడు. అది నువ్వు యేసు ప్రభుని ఆరాధిస్తున్నావా? యేసు ప్రభుని నమ్ముకున్నావా? యేసు ప్రభుని నమ్ముకుంటే, యేసు ప్రభుని ప్రార్థిస్తే అపొస్తలుడైన పౌలు గారు ఏమన్నాడు? లోకముని, ఈ లోక సంపాదన అంతా కూడా పెంటతో సమానం. పెంటను చూసినట్టు చూశాడు. పెంట అంటే లెట్రిన్ కూర్చునేది, బాత్రూమ్ కూర్చునేది. అంత చీ అంటారు మనుషులు. ఏమన్నా లెట్రిన్ కానీ చూస్తే చీ చీ, ఎవడో లెట్రిన్ కూర్చున్నాడు, చీ చీ, వాసన కంపు.
డబ్బు కూడా అంతే, బంగారు కూడా అంతే, ఎండి కూడా అంతే, బట్టలు కూడా అంతే, ఇండ్లు కూడా అంతే, భూములు కూడా అంతే, ప్లాట్లు కూడా అంతే, ఈ లోకంలో ఉద్యోగం కూడా అంతే, ఈ లోకంలో ప్రమోషన్ కూడా అంతే. ఛీ ఛీ ఎవరు విశ్వాసి? మారు మనసు పొందిన విశ్వాసి, ప్రభునేసుక్రీస్తు నమ్ముకున్న విశ్వాసి, ప్రభునేసుక్రీస్తును ఆరాధిస్తున్న విశ్వాసి పరలోకాన్ని చూస్తుంది, నిత్య రాజ్యాన్ని చూస్తుంది, దేవుని రాజ్యాన్ని చూస్తుంది. ప్రభుని యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకే సిలువేయబడ్డాడు. నీ కొరకు నా కొరకు యేసు ప్రభు కొరడా దెబ్బలు తిన్నాడు. ప్రభుని యేసుక్రీస్తు రూపురేఖలు మారిపోయినాయి. ఆయన ఎంత సౌందర్యం ఎవరి కొరకి? ప్రభుని యేసుక్రీస్తు సిలువ మరణం నీ కొరకే, సిలువ మరణం నా కొరకే, పాతాళం తప్పించి నిత్య జీవం చేసడానికి క్రీస్తు పరలోకం విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. ఏమైనా ఆలోచన కలిగి ఉన్నావా? బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? ఎగిరెగిరి ప్రసంగాలు చేశారు కదండి, ఊగూగి పాటపాడేది కదండి. ప్రభునేసుక్రీస్తు వాక్యాన్ని ధ్యానించి చదివి అనుసరించి జీవించడం బ్రతకాల. నేను బతుకుచున్నా మీరు బతకండి, నేను జీవిస్తున్నా మీరు జీవించండి. ప్రభుని యేసుక్రీస్తుని ఘనపరచండి, ప్రభుని యేసుక్రీస్తు నామాన్ని మహిమపరచండి. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నాలుగో అధ్యాయము ఐదవ వచనం, ఆరో వచనం, ఏడవ వచనం నిదానంగా చదవండి. ఈ భూలోక పట్టణమంతా కూడా, ఈ మహిమనంతా కూడా సాతాను యేసు ప్రభుకు చూపిస్తే సాతాను పో, సాతాను ఎలిపో అన్నాడు. ఏమైనా ఆలోచన కలిగి ఉన్నావా? బంగారం చూసి రెక్కలు కొట్టుకుంటున్నవి, సంకలు కొట్టుకుంటున్నవి, బంగారు చూసి, బట్టలు చూసి, కార్లు చూసి, బంగారు చూసి పడిపోయి చెడిపోతున్నారు సౌకులు, విశ్వాసులు, సంఘ పెద్దలు అందరికి కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుడు రెండవ రాకడ త్వరగా రానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.